Narendra Modi గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ NDA మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడము చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో మంచి ఫలితాలు సాధించడము ఈరోజు telangana రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా అందరూ సంతోషాన్ని, సంతృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ యొక్క ఎన్నికల్లో Narendra Modi గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని telangana ప్రజలు విశ్వసించి మరి ఈ రోజు ఆశీర్వదించడం జరిగింది. అందుకే ఈ ఎన్నికల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైనటువంటి ఓటింగ్ పర్సంటేజీ, సీట్లను కూడా భారతీయ జనతా పార్టీ పొందడం జరిగింది. BJP చరిత్రలో telangana ఆంధ్రప్రదేశ్ సంయుక్తంగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కూడా ఏ ఎన్నికల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున స్వతంత్రంగా పోటీ చేసి మేము సీట్లు గెలవలేదు. మొన్నటి శాసనసభ ఎన్నికల్లో telangana లో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిస్తే ఈ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవడము భారతీయ జనతా పార్టీ పట్ల, ప్రధానమంత్రి Narendra Modi గారి పట్ల telangana ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణకు అద్దం పడతా ఉంది. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసం ఉంచి BJP ని అత్యధికమైనటువంటి స్థానాలలో గెలిపించడం జరిగింది. గత ఆరు నెలల క్రితము జరిగినటువంటి telangana శాసనసభ ఎన్నికల్లో దాదాపు పద్నాలుగు శాతం ఓట్లతో ఎనిమిది చోట్ల గెలిపించుకున్నటువంటి telangana ప్రజలు సరిగ్గా ఈ ఐదు నెలల తర్వాత ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఐదు శాతానికి పైగా ఓట్లతో ఎనిమిది పార్లమెంట్ సీట్లలో BJP ని ఆదరించి ఆశీర్వదించడం జరిగింది. telangana లో రానున్న రోజుల్లో ఒక బలమైనటువంటి రాజకీయ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ఎదగాలని ఈరోజు telangana ప్రజలు కోరుతున్న విషయాన్ని ఎన్నికల్లో స్పష్టం చేయడం జరిగింది. ప్రజలు Congress తో పోల్చి చూస్తే Congress ఓటింగ్ పర్సంటేజీ ఒక శాతమే పెరిగింది. గత శాసనసభ ఎన్నికల్లో ముప్పై శాతం ఉన్నటువంటి Congress పార్టీ ఓటింగ్ పర్సంటేజ్ ఎన్నికల్లో నలభై పర్సెంట్ చేయడం జరిగింది. అదే స్థాయిలో BJP పద్నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ఈరోజు ముప్పై ఐదు శాతానికి పెరగడం జరిగింది. ఎవరు అడగక ముందే ముఖ్యమంత్రి గారు telangana కి ఏం ఒరగబెట్టకుండా ఆయన పాలనకు రెఫరెండం అని ఆయననే ప్రకటించుకున్నాడు. మరి కేవలం రిఫరెండం అని ప్రకటించుకొని ఒక శాతం మాత్రమే ఓటింగ్ పర్సెంటేజ్ ఆయన పెంచుకున్నాడు. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ముప్పై ఐదు పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్ ఓట్లతో డెబ్బై ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు BJP కి ప్రజలు ఓటేయడం జరిగింది. ఐదేళ్లలో అత్యధికమైనటువంటి శాతము భారతీయ జనతా పార్టీకి రెండు వేల పంతొమ్మిదితో పోల్చి చూసినప్పుడు కూడా ఓటింగ్ పర్సంటేజీ, సీట్ల పర్సంటేజీ పెరగడం జరిగింది. ఇదే సమయంలో పది సంవత్సరాల పాటు telangana సెంటిమెంట్ తో అధికారంలోకి వచ్చి పరిపాలించినటువంటి భారత రాష్ట్ర సమితి ఈరోజు telangana లో ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. పదిహేడు సీట్లలో పదిహేను సీట్లలో BRS రెండో స్థానంలో వచ్చింది, మూడో స్థానంలో వచ్చింది, ఎనిమిది సీట్లలో పైగా డిపాజిట్ కోల్పోయింది. మరి గత శాసనసభ ఎన్నికల్లో ఎక్కడైతే Congress పార్టీ గెలిచినటువంటి అసెంబ్లీ స్థానాలలో కూడా మరి ఓటింగ్ పర్సంటేజీ Congress కి తగ్గింది. Congress కి వేసినటువంటి ఓట్లు గత శాసనసభ ఎన్నికల్లో, మరి ఈ ఎన్నికల్లో అనేక స్థానాల్లో భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీలలో తీసినట్లయితే BJP కి బలం పెరిగింది. Congress ను మరొక దిక్కు BRS ను కాదని భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం చూపడము, భారతీయ జనతా పార్టీని ఆదరించడము, భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడము ఈరోజు telangana లో ప్రారంభమైందని చెప్పి మాట్లాడతాం. ఎన్నికలు భారతీయ జనతా పార్టీ బలపడడానికి telangana లో ఒక ఆరంభం మాత్రమే. ఈరోజు telangana లో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే అనేటువంటి విశ్వాసం ఈరోజు అన్ని వర్గాల ప్రజల్లో విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. వారి అంచనాలకు అనుగుణంగానే గత పది సంవత్సరాలలో Narendra Modi గారి నేతృత్వంలో సుమారు పది లక్షల కోట్ల రూపాయల అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు గాని, సంక్షేమ కార్యక్రమాలు గాని telangana రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది. ఆ రకంగా telangana లో మరి Narendra Modi గారి ప్రభుత్వము చేపట్టినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు గాని ఈ రోజు దానికి సంబంధించినటువంటి ఫలితం స్పష్టంగా కనిపిస్తా ఉంది. మేము ఎనిమిది సీట్లలో గెలిచాము, మరొక ఆరేడు సీట్లలో సెకండ్ ప్లేస్ లో వచ్చాము. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి జిల్లా, ముఖ్యమంత్రి గారి అసెంబ్లీ కొడంగల్ ఉన్నటువంటి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుచుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ జిల్లాలో అనేక రకాల బెదిరింపులు, మా అభ్యర్థి డికే అరుణ గారి పైన వ్యక్తిగతమైనటువంటి మరి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తో ఆమెను విమర్శించడము, అనేక రకాల కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడము, అధికార దుర్వినియోగానికి పాల్పడము, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను బెదిరించడము, ఇవన్నీ చేసినప్పటికీ కూడా మరి ఆయన సొంత జిల్లా, ఆయన సొంత అసెంబ్లీ ఉన్నటువంటి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో Congress పార్టీని ఓడించి ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సొంత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఏదైతే గతంలో మల్కాజ్గిరి నుంచి గెలిచారో ఆ మల్కాజ్గిరిలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ సుమారు నాలుగు లక్షల ఓట్ల మెజార్టీతో BJP జెండా పాతడం జరిగింది. అక్కడ కూడా ముఖ్యమంత్రి గారి సొంత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, సొంత జిల్లా కావచ్చు, కానీ సొంత గతంలో ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి, గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరిలో కూడా ఈరోజు BJP గెలవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మాజీ ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్ గాని, మాజీ ముఖ్యమంత్రి గారి రాజకీయ ఆరంగేట్రానికి కీలక పాత్ర పోషించినటువంటి సిద్దిపేట గాని, BRS కంచుకోటగా ఉన్నటువంటి మెదక్ పార్లమెంట్ లో కూడా ఈరోజు వందల కోట్ల రూపాయలు BRS పార్టీ ఖర్చు పెట్టినప్పటికీ కూడా మరి అక్కడ కూడా ఈరోజు BJP విజయం సాధించడము telangana రాష్ట్ర రాజకీయాలలో భవిష్యత్ ఏ రకంగా ఉండబోతుందో సంకేతం ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గత శాసనసభ ఎన్నికల్లో కూడా కామారెడ్డిలో సిట్టింగ్ సీఎం ను, అవుట్ గోయింగ్ సీఎం ను, లేకపోతే సిట్టింగ్ సీఎం ను, ఇన్కమింగ్ సీఎం ను కూడా ఓడించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేదో ఆ ఒక్క సీటు గెలిచారు మీరు, అసలు మీకు ఎక్కడ బలం ఉంది అనేటువంటి విమర్శించినటువంటి వాళ్లకు ఈరోజు కామారెడ్డి ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లాలో కూడా, నిజామాబాద్ జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం జరిగింది. నిజామాబాద్ లో మీ అభ్యర్థికి ఏముంది, మరి పసుపు బోర్డు తేలేదని అనేక రకాల తప్పు ప్రచారం ఇచ్చినప్పటికీ మరి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అరవింద్ గారు రెండోసారి మంచి మెజార్టీతో విజయకేతనం ఎగరవేశారు. మీకు అందరికీ తెలుసు, Congress పార్టీ ఎన్నికల్లో పూర్తిగా తొండి ఆట ఆడింది. Congress పార్టీ పూర్తిగా అబద్ధపు ప్రచారం చేసింది, విష ప్రచారం చేసింది, తప్పుడు ప్రకటనలు చేసింది. BJP గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, BJP గెలిస్తే బడుగు బలైన వర్గాల రిజర్వేషన్స్ తీసేస్తారని మరి అనేక రకాలుగా ప్రచారం చేయడమే కాకుండా దేశ హోంమంత్రి అయినటువంటి శ్రీ అమిత్ షా గారి ఉపన్యాసాన్ని కూడా మార్పింగ్ చేసి Congress పార్టీ అఫీషియల్ అకౌంట్ లో పోస్ట్ చేశారంటే ఈ యొక్క ఎన్నికల్లో Congress పార్టీ ఎంత దిగజారుడు ప్రచారం చేసిందో అర్థం చేసుకోవచ్చని మనం చేస్తా ఉన్నాం. ఈ యొక్క ఎన్నికలు మాకు రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ మరింతగా కష్టపడి పనిచేయాలని telangana ప్రజలు మాకు ఆదేశించినట్టు కనిపిస్తా ఉంది. కాబట్టి తప్పకుండా telangana ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడం కోసము పూర్తి స్థాయిలో మేము పనిచేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సుమారు నలభై ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో నలభై ఏడు అసెంబ్లీ శాసనసభ నియోజకవర్గ పరిధిలో భారతీయ జనతా పార్టీ మరి ఆధిక్యాన్ని నిలబెట్టుకున్నాము. అత్యధికమైనటువంటి ఓట్లు నలభై ఏడు అసెంబ్లీ స్థానాల్లో BJP గెలిచింది. మల్కాజ్గిరిలో ఏడు అసెంబ్లీలు ఉంటే ఏడుటికి ఏడు అసెంబ్లీలలో BJP లీడ్ తీసుకున్నాం. ఒక్క శాసనసభ కూడా BJP కి లేదు అక్కడ. అయినప్పటికీ ఏడుకి ఏడులో ఈరోజు BJP గెలవడం జరిగింది. చేవెళ్లలో ఏడు స్థానాలలో ఒక వికారాబాద్ తప్ప ఐదు వేలు, అది కూడా వికారాబాద్లో ఒక ఐదు వేల మైనస్ ఉన్నాం. మిగతా ఆరు అసెంబ్లీలలో కూడా BJP విజయం సాధించడం జరిగింది. కరీంనగర్లో ఏడు అసెంబ్లీలు ఉంటే ఆరు అసెంబ్లీలలో BJP విజయం సాధించడం జరిగింది. ఆదిలాబాద్లో ఏడు అసెంబ్లీ స్థానాలుంటే అక్కడ కూడా ఆరు స్థానాలలో BJP విజయం సాధించాం, మెజార్టీ వచ్చిన ఓటు. నిజామాబాద్లో కూడా ఏడు అసెంబ్లీ స్థానాలలో ఐదు స్థానాలలో BJP మెజార్టీ విజయం సాధించింది. మహబూబ్ నగర్లో ఏడు స్థానాలలో ఉంటే నాలుగు స్థానాలలో BJP విజయం సాధించింది. అదేవిధంగా మెదక్, నాగర్ కర్నూలు, వరంగల్, హైదరాబాద్, పెద్దపల్లిలో కూడా ఒక్కొక్క సీట్లలో మేము మెజార్టీ సాధించాము. సికింద్రాబాద్లో ఏడు స్థానాలుంటే ఐదు స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. సికింద్రాబాద్ లో వాస్తవంగా పోటీ చేసింది Congress పార్టీ కాదు, మజ్లిస్ పార్టీ. Congress గుర్తు మీద మజ్లిస్ పార్టీ పోటీ చేసింది సికింద్రాబాద్ లో. పెద్ద ఎత్తున మజ్లిస్ పార్టీ బాధ్యత తీసుకొని BJP ని ఓడించేటువంటి ప్రయత్నం సికింద్రాబాద్ లో చేసింది. ఒక్క నాంపల్లి అసెంబ్లీలోనే అరవై రెండు వేల మెజార్టీ ఈరోజు అక్కడ మజ్లిస్ పార్టీ కారణంగా Congress వచ్చింది. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం. అంటే దేశం telangana మొత్తంలో నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో BJP ఆధిక్యత లభించింది. అదేవిధంగా BJP రెండో స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఓట్ల తేడా చాలా తక్కువతో ఉన్నాం. మంచి ఓట్లను కూడా అన్ని అసెంబ్లీ అన్ని పార్లమెంట్లో కూడా మేము పొందడం జరిగింది. ఏమైనా లోపాలుంటే వాటిని సరిదిద్దుకొని ప్రజల మాపై ఉంచినటువంటి విశ్వాసాన్ని కాపాడుకుంటూ రానున్న రోజుల్లో telangana లో భారతీయ జనతా పార్టీ ఒక అధికారంలోకి వచ్చేటువంటి ఒక శక్తిశాలి పార్టీగా మరి సమిష్టిగా అందరం కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నాం. అదే Congress పార్టీ ప్రభుత్వం పైన వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా వంద రోజుల్లో పేరు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు అది ఒక ఆర్టీసీ ఉచిత బస్సు తప్ప ఏది కూడా ఈరోజు telangana లో అమలు జరగడం లేదు. అందుకే ఈరోజు telangana ప్రజలు పూర్తిగా అసంతృప్తితో ఉన్నారు. ఈ ప్రభుత్వానికి ఒక దిశ దశ లేదు. ఈ ప్రభుత్వం ఏ రకంగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తారు, ఏ రకంగా వనరులు సమకూర్చుకుంటారు అనేటువంటి మరి పరిస్థితి కూడా ఈరోజు లేనటువంటి విషయాన్ని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే భారతీయ జనతా పార్టీ telangana ప్రజల గుండె చప్పుడై రానున్న రోజుల్లో పూర్తిగా ప్రజల పక్షాన నిలబడి మరి Congress పార్టీ అవినీతిని, Congress పార్టీ మోసాలను, విస్మరిస్తున్నటువంటి హామీలను గురించి నిలదీయాలని చెప్పి మేము రానున్న రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. గత శాసనసభ ఎన్నికల్లో ఎనిమిది గెలిచాము, పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది గెలిచాము, వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో గెలుస్తాం.